మీ భవిష్యత్తును గురించి తెలుసుకోవాలనుందా? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలాసార్లు మన భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంటుంది. నేను కూడా అలాగ ఆతృత పడేవాడిని. ఈ చేతిలో ఉన్నటువంటి ఈ గీతలన్నీ స్టడీ చేయడానికి ప్రయత్నించేవాడిని. జ్యోతిష్కాలు లేకపోతే ఇలాంటివన్నీ చూసి చూపించేవాడిని. ఎవరన్నా ఏదన్నా చెప్తుంటే భవిష్యత్తును గురించి వినాలని ఉండేవాడిని, ఆతృత పడేవాడిని. Bible గ్రంథం ఎప్పుడైతే నేను యేసు ప్రభుని నమ్ముకున్నానో, యేసు ప్రభు వారు నన్ను ఆయన ఆత్మతో నింపారు. తర్వాత తర్వాత నేను నింపబడినటువంటి కారణాలు లేకపోతే కార్యక్రమాలు, ఆయన ఏం చేస్తారో ఇవన్నీ కూడా దేవుడు నాతో మాట్లాడి బయలుపరచడం మొదలుపెట్టారు. ఒక విచిత్రమైనటువంటి వాక్యం యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో, సత్యస్వరూపి యొక్క ఆత్మ వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపిస్తారు. Number 1, he will guide you into all truth. All truth, not half truths. సగం సత్యాల్లో కాదు. సగం సత్యాలు ఎప్పుడు కూడా ఎక్కడ నుండి అంటే దెయ్యం దగ్గర నుండి. రాంగ్ డాక్ట్రిన్స్ ఎక్కడ నుండి అంటే దెయ్యం దగ్గర నుండి. అందుకే ఒకప్పుడు దేవుని బిడ్డల్లాంటి వారు నన్ను ఒక 3 గంటలు నన్ను కన్విన్స్ చేయటానికి చూశారు. ఏమనంటే, నీతో మాట్లాడింది యేసు ప్రభు వారు కాదు బాబు, దెయ్యము, ఆయన పేరు పలానా, ఈ పేరు పెట్టి పిలిస్తే పలకడు అని నన్ను కన్విన్స్ చేయడానికి చూశారు. అప్పుడు నేను 3 గంటలు ఆయన వాళ్ళందరూ భార్యాభర్తలు, ఇంకొక వ్యక్తి ఉన్నాడు, వీళ్ళందరూ వాదన తర్వాత నేను అన్నాను, ఏమనుకోవద్దండి, నేను చాలా పొగరబోతోడిని, ఎవరి మాట నేను విన్ను, మీ మాట విన్ను అని నేను అంటం లేదు, కానీ నేను యేసయ్యా నేను చనిపోతాను అని ప్రార్థన చేస్తే ఆయన పలికాడు. నువ్వు చనిపోనక్కర్లేదు, నీ కొరకు నేను చనిపోయానని చెప్పాడు. కనుక నా కొరకు చనిపోయిన వాడు యేసు తప్పించి ఇంకెవరూ లేరు. మీరు ఆ పేరు పెట్టి పిలవకూడదు, అది దెయ్యం అంటున్నారు. మీరు ఒక పని చేయండి, మీరు అనుకున్నటువంటి నిజమైనటువంటి యేసు నాతో మాట్లాడి నన్ను ఒరే బాబు ఆడి కాదురా నేను అని చెప్పమనండి. అంతవరకు నేను నమ్మిన సత్యాన్ని విడిచిపెట్టను. మీరు ఏం చెప్పినా నేను నమ్మే పరిస్థితి లేదండి, ఏమనుకోవద్దు. నా కొరకు బాగా ప్రార్థన చేస్తున్నాను అన్నారు కదా, ఇంకా బాగా చేయండి అని చెప్పాను. మరలా వారు ముఖం చూడలేదు. ఎందుకు తెలుసా? రాంగ్ డాక్ట్రిన్స్, తప్పుడు సిద్ధాంతాలు పట్టుకుని వేలబడుతున్నటువంటి వారు అనేకులకి ఎవరు కావాలో తెలుసండి? మనలాంటి క్రైస్తవులకు కావాలి. జాగ్రత్త, అలాంటి వారిని ఇంటిలో కూడా చేరనివ్వకండి. కారణము, వారు మిమ్మల్ని వారి వైపు తిప్పించుకోవాలని వారు ప్రయత్నం, అంతే. ఏ సంఘానికి వెళ్తున్నా ఆ సేవకుడితో చెప్పండి, మీరు దురదృష్టం ఒకవేళ రాంగ్ డాక్టర్లో ఉంటే ఈరోజు ఎంత దురదృష్టమైనా దేవుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చెయ్యనుగాక. ఒకటి, ఇందాక చెప్పాను ఏమని? సర్వసత్యంలోకి నడిపించు. రెండవది, ఆయన మీతో మాట్లాడును. ఏం మాట్లాడతారంటే నా మాట తీసుకుని మీతో మాట్లాడు. He will speak to you. First thing, he will teach you all truth. Second thing, he will speak to you all that I have spoken. ఆయనతో నేను ఏమేం మాట్లాడానో ఆ మాటలు మీతో మాట్లాడతారు. మూడవది, he will reveal things to you. భవిష్యత్ కాలంలో ఏం జరగబోతుంది చెప్తారు. ఏ విషయాలు చెప్తారు? సంఘం గురించి. ఏ విషయాలు చెప్తారు? దేశాలు లోకమును గురించి. ఏ విషయాలు చెప్తారు? పరలోకం ఎలాగుంటుందో చెప్తారు. అంతేకాదు, నీ భవిష్యత్తును గురించి, నువ్వు ఎక్కడ ఉండబోతున్నావు, నువ్వు ఎలాగ ఆశీర్వదింపబడాలి, నువ్వేం చేస్తే అలాగ ఆశీర్వదింపబడతావు, ఇవన్నీ బయలుపరిచేవాడు ఎవరు అంటే నా పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ఆయన మిమ్మల్ని నడిపించాలని, సర్వసత్యమును మీకు బోధించాలని నంబర్ 1. నంబర్ 2, మీతో ఆయన మాటలు, యేసు ప్రభు వారిని మాటలను తీసుకుని మీతో మాట్లాడాలని. మూడో విషయం, he is the revealer of mysteries. గూఢమైనటువంటి సంగతులు, వాటి రహస్యాలన్నింటినీ మీకు చెప్పాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. Are you willing to listen? నువ్వు వినటానికి ఇష్టంగా ఉందా నీకు? అయితే ప్రార్థన చేద్దాం, ఆయన్ని అడుగుదాం. రహస్యాలను ఓపెన్ చేయగలిగిన వాడు ఆయన ఒక్కడే. He is the revealer of mysteries and secrets. ఆయన ఒక్కడే అటువంటి రహస్యాల్ని తెలియచేయవాడు. దానియేలు అన్నటువంటి ప్రవక్త ఏం చేయాలో తెలియదు. ఎందుకంటే రాజుగారు కల చెప్పను, నాకేం గుర్తులేదు, మీరు కల చెప్పాలి, నేనేం కల కన్నానో, అంతేకాదు ఇదిగో ఆ కళకు అర్థం కూడా చెప్పాలి, లేకపోతే పీకలు ఎగిరిపోతాయి అన్నారు రాజుగారు. అప్పుడు అక్కడికి వచ్చినటువంటి మంత్రగాళ్ళు, తంత్రగాళ్ళు వీళ్ళందరూ కూడా, అయ్యా నువ్వు అడుగుతున్నది ఇంపాసిబుల్ అండి, ఎవరు చెప్పలేరు సార్, భూమి మీద ఇంకా ఎవరు లేరు అలాంటి వాళ్ళు, ఏదో దేవుడు ఎక్కడన్నా ఉన్నాడేమో ఆయన చెప్పాలేమో కానీ లేకపోతే ఎవరు లేరండి అన్నాడు. దేవుని బిడ్డలారా, యథార్థంగా చెప్తున్నానండి, జూన్ నెల ఉదయం నేను వేరే ఊరు బయలుదేరుతూ నా దగ్గర ఉన్నటువంటి తమ్ముడితో ఆయన వైపు చూసి, తన వైపు చూసి, నాన్న నీకు కల వచ్చింది, ఆ కలలో ఇద్దరు వ్యక్తులను చూసావు నువ్వు, నీవు చూసినటువంటి ఆ కలలో మాసిపోయిన బట్టలు కనబడ్డాయి నీకు, అవునా కాదా? అవును అంకుల్, మీకు ఎలా తెలుసు? నాకు తెలీదు. రహస్యాలను ముళ్ళు విప్పేవాడు ఒకరున్నారు, ఆయన పేరు ప్రభు అయిన యేసు. పరిశుద్ధాత్మ దేవుడు. He is the revealer of secrets. He is the revealer of everything that you don't know. ఈరోజు దేవుడు నీకు అటువంటి విషయాలు బయలుపరిచి నిన్ను బలపరచును కాక. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. మమ్మల్ని సర్వసత్యములోకి నడిపిస్తానని వాగ్దానం చేసిన దేవుడివి. నీ బిడ్డలు వింటున్నారు నాయన, వారిని నడిపించమని ప్రభా, మమ్మల్ని అందరినీ ధన్యులుగా చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.